Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. మీరు ఇది గమనించారా? నిన్నటి న్యూస్ చూస్తే మీరు అందులో సుప్రీంకోర్టు విద్యార్థుల ఆత్మహత్యలు ఆపాలి, వాళ్ళకి కేర్ టేకర్స్ కానీ లేదా ఒక కౌన్సిలర్స్ని, మానసికంగా ఉండే కౌన్సిలర్స్ని సెటప్ చేయాలి అని చెప్పేసి కొన్ని రూల్స్ అండ్ గైడ్లైన్స్ ఇచ్చిందనమాట. నాకు ఇక్కడ ఒకటి అర్థం కాలేదు యాక్చువల్గా, ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఆల్మోస్ట్ అన్నీ నా ఎడ్యుకేషన్ మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చేస్తున్నాను నేను. నా ఫ్రెండ్స్ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. కానీ నాకు తెలిసి ఒక school అంటే నా గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్న రోజుల్లో కూడా కనీసం మినిమం గ్రౌండ్ ఉండేది. ఒక స్కూల్లో ఒక ఆటలే కాదు, చదువే కాదు, అన్ని రకాలుగా ఉండేవి నేర్చుకోవడానికి. కానీ ఈరోజు నేను చూస్తున్న స్కూల్స్ ఎలా ఉన్నాయంటే, ఏ స్కూల్కైనా వెళ్ళండి, గవర్నమెంట్ school కాకుండా ఏ ప్రైవేట్ స్కూల్కైనా వెళ్ళండి, మీరు ఒక చిన్న సైజు అపార్ట్మెంట్లో ఒక ఐదారు ఫ్లోర్ ఉన్న అపార్ట్మెంట్లో school పెట్టేస్తున్నారు. గ్రౌండ్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ స్కూల్లో వాళ్ళు నేర్పించేది ఏంటంటే ఓన్లీ చదువు, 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 చదువు. అది బట్టి పడతావా లేకపోతే ఏమైనా చేయి, నువ్వు మార్కులు తెచ్చుకోవాలా. మార్కులు తెచ్చుకుంటేనే వాళ్ళ స్కూల్కి పేరు వస్తుంది, విద్యార్థులు జాయిన్ అవుతారు. అవునా కదా? దీంతో మీరు నాతో ఏకీభవిస్తారా? టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ లేని ఈ ఇటువంటి అంటే ఈ పోటీతత్వం కానివ్వండి, నాకు మార్కులు ఎక్కువ రావాలా, లేకపోతే నేను ర్యాంకులు సంపాదించాలా, ర్యాంకులు సంపాదించినా నాకు ఉద్యోగం వస్తుందో జీతం వస్తుందని అటువంటి సిచ్యువేషను ఇప్పుడు మాత్రమే ఎందుకు వస్తుంది? ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకానొకప్పుడు ప్రైవేట్ స్కూల్స్ చాలా తక్కువ ఉండేవి, కానీ ఇప్పుడు చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్సే ఎక్కువ ఉంటాయి. ఒక government teacher salary minimum fifty thousand ఉంటుంది. అదే ప్రైవేట్ స్కూల్లో టీచర్ శాలరీ టెన్ కే మాత్రమే ఉంటుంది. అయినా కానీ parents టెన్ కే జీతం తీసుకునే స్టడీ చెప్పే స్కూల్స్ని ఎందుకు నమ్ముతున్నారు? ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుంది? డబ్బు కోసమే స్కూల్స్కి పర్మిషన్లు ఇచ్చి డబ్బు కోసమే చేస్తున్న సిస్టంలో ఉందా? లేకపోతే ప్రైవేట్ స్కూల్లో చదివితేనే మంచి మార్కులు వస్తాయి, మంచి మార్కులు వస్తేనే మంచి ఉద్యోగం వస్తుంది, జీతం వస్తుందని ఆలోచించే parents మైండ్ సెట్లో ఉందా? ఈ system గురించి లేదా ఈ సిస్టంలో ఉన్న లోపాల గురించి నేను కూడా ఇదే ఎడ్యుకేషన్ సిస్టంలో చదువుకొని బయటకు వచ్చిన వాడిని. నేను ఎడ్యుకేషన్ సిస్టమ్ని లైక్ అవమానపరచట్లేదు లేదా తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న లోపాలని సరిచేయాలి, సరిచేసి మనము మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని students కి ఇవ్వాలి అనేది నా ఆలోచన. నాతో మీరు ఏకీభవిస్తారా? మీరు నాతో ఏకీభవిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.